Hello guys, welcome back to areyentimawa channel. Light setting చూస్తేనే మీకు అర్థమవుతుంది ఏమని జాతర. ఇది మా ఒక్క ఊర్లో మాత్రం జరిగే జాతర కాదు, నగిరి చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాల్లో రంగరంగ వైభవంగా జరిగే పెద్ద జాతర. ఇవంతా ఏమని చూస్తున్నారా? మన అమ్మవారికి అలంకరించబోయే సామాన్లు. అలంకరించిన తర్వాత అమ్మవారు ఎలా ఉంటారో చూద్దాం పదండి. అందరికీ అమ్మవారు తెలుసు, కానీ అమ్మవారి చరిత్ర మీకు తెలుసా? విందాం పదండి.
జయ జయ గణనాథ జయ గణనాథ సకల కల విద్యా స్వామి గణనాథ. వెడిది నీ బొజ్జ వెడిది నీ జలపోతా బయటది నీ బొజ్జ బంగారు జలపోతా. నీకు ఊరు ముంచేనా ఉండ్రాలు చాలదమ్మా, పాడి ముంచేనా పంచరాం చాలదా, నగిరి ముంచేను నాన్న మేం చాలదు. ఏమని వర్ణిస్తున్నా ఎల్లమ్మ రాణివమ్మ, వరముండి కన్నావు వల్లాపు దూడలు తపసుని కన్నావు తంబాబోదురాలు లేక లేక కలిగినావే లోకమాతవే. ఊరు కాసెట్టి ఉగ్రవంకలవే గ్రామము కాసెట్టి గంగా భవనవే మందమైలు కాసెట్టి మహా ఆదిశక్తి కదమ్మా. ఢిల్లీ మూట ఆవిడ చేతి పొడుగు చామకు సొలము అమ్మ పుట్టింది ఐవో స్థలము అమ్మ పుడు మునుపు ఏం పుట్టింది అమ్మ పుడు మునుపు ఏం పుట్టింది పెరుమాళ పుడు మునుపు ఏం పుట్టింది పెరుమాళ పుడు మునుపు తొలచిపత్తి పుట్టింది జక్కన అక్క పుడు మునుపు వేపత్తి పుట్టింది. నిక్కుదువు నీలుగుదు మిన్నందు ముందలే మునిమేత మిసం బారికాళ్ళు ఆలిబుతములో ఎనిమిది జాతుల వ్యాపార గంగవే పన్నెండు జాతుల బాదో గంగవే. చింతాకంతా చింపుడు మునుపు తామరకంతా ధరణి పుడు మునుపు లంక రావనే పుడు మునుపు కలిగి ముందు పుట్టినావు తల్లి కలిగి వైకర్వే. ముత్యాలక్క మూలస్థానం ఎరుకుల సాని మచ్చకు మాత తిట్టుకు మాత తిపురుకు మాత అట్లాంటి ఏడు మచ్చలకు మైత కదమ్మా. నువ్వు ఆడనక్కన పట్టావు మగనక్క నక్క వాహనము కాంచినవు ఓరుగుంటా పట్టడానికి ప్రయాణ కట్టావు తల్లి. నాబాను పట్టావు తల్లి నడవటారు కాంచినావా జరిపతి పట్టావా వీరిచెట్టు కాంచినావు చిన్న చిన్న పావులు పట్టినావు చిట్ట ఉంగరాలు కాంచినావు పెద్ద పెద్ద పావులు పట్టినావు పెద్ద ఉంగరాలు కాంచినావు వాయుదేవుని పట్టినావు కల్లాపు చేయించినావు గాలిదేవుని పట్టినావు వాకులు దోయించినావు నెయ్యి పాలు కలిగిన చోట నెల్లూరు సీమన నెలకపోతే కన్నావు తల్లి. శ్రవణ్ మహమ్మాయివే ఏం ఓయమ్మ ఓదండి మారమ్మ నీ మాయలేమ్మ అన్నాడు బ్రహ్మాండ బ్రహ్మాండ బాండములన్ చల్లగా నిండి ఉన్నావు. కాళీ భవాని విద్య మహానంది చంద్రరూప చాముండి నారాయణ చాముండి నారాయణ వందాం కర్వే ఓం కర్వే కిం కర్వే కిలం కర్వే కపాలవే జగత్ కరార్ సల్వే జగత్ కరార్ సల్వే భూత పేతాలవే కొన్ని రూపంలో వచ్చిన అల్లూరు పోలేరు అట్టాంగాంచారి కొల్లాపు లక్ష్మి కోలాలంకమ్మ కోలాలంకమ్మ మైసూరు మారత మల్లాల సడమ్మ కాంచీపూర్ మారి కాలు దుర్గమ్మ పెక్కు నమ్ల నేటి సోపులన్ కర్ణాటక సవీరా కర్ణాటక సవీరా కాలికి నేపాల పాంచాల బాంగ్లా నీకు ప్రత్యేక టైగర్ కల్ప నిలిపించి నన్నందు ఎవరైనా దుర్మార్గులు దూషించిన వాతావరణం బట్టి తగ్గొక్కలు అంటే గగ్గోలు కాంచిన విశ్వాచార్యులను బట్టమాచార్యులను.
రావయ్యా రావయ్యా, అతడు విక్రమ్ ప్రమాదం సిద్ధంగా ఉంది. మా సుబ్బికి చెప్పడం ఒకటే కానీ మా గ్రామం లోపల వాతులు వేదులు మిగిలిన కలిగినా ఏ మందులు ఇప్పించినా ఎచ్చనం ఎచ్చనం కానీ తగ్గడం మాయపుతోని పలకక అప్లాచార బలానికి ఆవేశం వచ్చి మందులను మాపులను మాని మాపత్రి వ్యాపాకు నైవేద్య దోపు దోపంలను నీ నాలుగుల నక్షత్రమని నీ బొట్ల భూమని కమ్మని అరకల్లో దామర పద్యము చదువు కుటుంబ విద్య స్వామి కుటుంబ విద్య రేపటల్ నీ బొజ్జ రేల పుస్తకం విద్య మాపటల్ నీ బొజ్జ మల్లి పుస్తకం విద్య కాసేటి ఎండలు కళ్ళు కందు కదమ్మా కుసేటి వర్షంలో నీకు మస్తలు తల్లి తోలేటి కల్ని కొంగిసిరిగా తల్లి నువ్వు ఏడేడు సముద్రం అవతల పాల సముద్రంలో జీవి పుట్టలో జన్మించినావు. నీకు టక్కి ఓ జత, డమరు జత, గజాసులము జత, బెత్తమో జత, రాజసుల మధ్యింప పిశాసుల మధ్యింప నీకు ఒరికాటు గుమ్మాల ఓమలాడు పళ్ళు ఆమలా పడుగు అరికాటు గుమ్మాలు అడ్డాలు పడుగు ఏం దొమ్ సామ్రాట్ వేసి ఎత్తు చూపించినాము, ఏం దొమ్ సామ్రాట్ వేసి పట్టు చూపించినాము. కుమరా సాకల సాధు పైనలో ఏకంలో తప్పలేమురాయిగా అందముగా పిండి గంధముగా కంటి దీపంలను పానకంలను కళ్ళు సారాయని బ్రోగా నీకు ముందు చూసే మున్నూరు కళ్ళు, వెనక చూసే ఏనూరు కళ్ళు, పక్కకు పది లక్షలు తల్లి. ఓం నమో నమస్తే నమస్తే.
ఇంకా సెలబ్రేషన్స్ మొదలెడదామా? చిన్న పెద్ద తేడా లేకుండా గంగమ్మ జాతరను అందరూ బాగా జరుపుకుంటా ఉన్నారు. జాతర అంటేనే సెలబ్రేషన్, సెలబ్రేషన్ అంటేనే జాతర. విక్రమ్ సినిమాలో రోలక్స్ చెప్తాడు డే వన్ నుంచి స్టార్ట్ చేద్దామని. ఇప్పుడు నేను చెప్తా డే టూ నుంచి ఇప్పుడు స్టార్ట్ చేద్దాం మనం. ప్రతి ఊర్లో మనుషుల మీదే దేవుళ్ళు వస్తాయి, కానీ మా ఊర్లో జంతువుల మీద కూడా వచ్చి ఉండదు. మీరే చూడండి ఫ్రెండ్స్. గ్రామ ప్రజలందరూ నడుముకు వేపాకు కట్టుకుని ఇలా ఎందుకు గుడి చుట్టూ తిరుగుతున్నారో తెలుసా ఫ్రెండ్స్? మన మనసులో ఏమైనా కోరికలు కోరుకొని మన అమ్మవారిని తలుచుకుని చేస్తే ఆ కోరికలు తప్పనిసరిగా నెరవేరుతాయని ఒక నమ్మకం.
ఊరి దేవతైన నిన్నే ఊపిరిగా కొలిసెటోళ్ళ కండవరం నెయ్యి పోసి గారెలుండి తెచ్చినాము.
బుజ్జుముండ కళ్ళు కుండ నెట్టబెట్టుకొచ్చినాము దండాలు దండాలు అమ్మోరు తల్లు.
జాతర యొక్క చివరి ఘట్టానికి వచ్చేసినాం. బలిశెట్టి ఎలా జరుగుతుందో చూద్దాం పదండి. నేను చిన్నప్పటి నుంచి వింటున్నా, కత్తి పట్టే మనిషికి దేవుడు వస్తుంది. నాకైతే కనపడలా, మీకు కనపడితే కింద కమెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, bye.